Hi, hello, welcome to Raj Media. నేను మీ సుమా. సో ప్రెసెంట్ అయితే నేను విజయవాడలోని బందర్ రోడ్ లో ఉన్నటువంటి Shri Sai bouquets and flower decoration దగ్గర అయితే ఉన్నాను. మన ఇంట్లో ఎటువంటి శుభకార్యాలున్నా, పెళ్లిళ్ళైనా, బర్త్డేస్ ఫంక్షన్స్ అయినా, రిటైర్మెంట్ ఫంక్షన్స్ అయినా కానీ బొకేస్ అనేవి కామన్ గా కనిపిస్తూ ఉంటాయి. మనం మంచిగా గిఫ్ట్ ఒకటి మనం ప్లెజెంట్ గా మనం welcome చేస్తూ బొకే ఇవ్వడం అనేది మన కల్చర్ లో ఒక భాగం అన్నమాట. సో నేను జనరల్ గా ఈ రోజు ఇక్కడ ఎందుకున్నానంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, కొత్త మంత్రులు వచ్చేసారు, మరి ఇది ఒక మంచి డిమాండ్ ఉన్న టైం అనేసి అయితే చెప్పొచ్చు బొకేస్ కి. సో ఒక బొకే తయారు చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు. అట్రాక్టివ్ గా ఉండడానికి వాళ్ళు ఒక ఆర్ట్ అనేసి చెప్పొచ్చు. ఎంత బాగా డిజైన్ చేస్తారు, మంచిగా డెకరేట్ చేస్తారు దాన్ని. సో ఒక బొకే తయారు చేయడానికి ఎన్ని మినిట్స్ పట్టిద్ది, వీళ్ళ బిజినెస్ ఎలా ఉంటుంది, జనరల్ గా ఎవరినైనా బిజినెస్ పెట్టాలి అనుకుంటే ఎంత బడ్జెట్ లో పెట్టేయొచ్చు, ఇవన్నీ కూడా complete A to Z details అయితే మనం అడిగి తెలుసుకుందాము. So let's start. ఇక్కడ విజయవాడ మీది?
విజయవాడ.
మీదేనా ఈ బొకేస్ షాప్?
మాదే.
ఇయర్స్ నుంచి పెట్టారు? ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
2014.
14 నుంచి ఉంది. ఎలా ఉంటుంది మీ బిజినెస్, ఎలా ఉంటుంది?
పర్లే, బాగానే ఉంటుంది.
ఓకే, అంటే ఇది డిమాండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ ఉంటుందా ఫ్లవర్స్ కి? ఎలా ఎన్ని మినిట్స్ పట్టిద్ది ఒక బొకే తయారు చేయడానికి మీకు?
బొకే ఒక బొకేకి వచ్చేసి 10 నిమిషాలు పట్టిద్ది, 20 నిమిషాలు పట్టిద్ది, అరగంట పట్టిద్ది. మోడల్ పెట్టి ఒక్కో రేటు ఒక్కో టైంలో.
ఓకే, కాస్ట్ ఎలా ఉంటుంది ఒక చిన్న బొకే నుంచి అసలు ఎంతవరకు కాస్ట్ అనేవి ఉంటాయి జనరల్ గా?
10 ఫ్లవర్స్ అయితే 200.
ఫ్లవర్స్ ని బట్టి ఉంటుందా?
ఫ్లవర్స్ని బట్టి బొకే. 20 ఫ్లవర్స్ అయితే 400.
ఓకే, సో ఒక బొకే ఎన్ని రోజులు మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అంటే వాడిపోకుండా ఫ్రెష్ గా ఉండడానికి?
ఒక బొకే వచ్చేసరికి 5 నుంచి 6 రోజుల వరకు స్టోరేజ్ ఆగిద్ది.
ఓకే ఓకే,
వాటర్లో పెట్టుకోవాలి. వాటర్లో పెట్టుకుని
సీజన్ గా ఉంటుందా, సీజనల్ గా ఉంటుందా డిమాండ్ అనేది దీనికి మీకు, లేదంటే ఎప్పుడు బాగానే ఉంటుందా?
పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఎక్కువగా ఉంటుంది.
ఓకే
మామూలు సీజన్లో అయితే మామూలుగా ఉంటుంది. పెళ్ళిళ్ళ సీజన్లో అయితే పర్చేసింగ్ బాగా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, ఇది ఒక ఆర్ట్ అని చెప్పొచ్చా? అంటే మీరు డెకరేట్ చేసేది మీ ఇష్టం, అంటే మీరు ఎలా కావాలి అనుకుంటే అలా డిజైన్ చేస్తారా?
అది వాస్తవం.
అలానే అంటారు. ఓకే, సో ఇది ఖచ్చితంగా ఒకవేళ ఎవరైనా బిజినెస్ పెట్టాలి అనుకుంటే మీరు చెప్పే సజెషన్స్ ఏంటి?
పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది.
బడ్జెట్ ఎలా ఉంటుంది, ఫస్ట్ స్టార్టింగ్ లో ఎలా పెట్టొచ్చు?
బడ్జెట్ అంటే షాప్ గుడ్ వీలే కానీ, లేకపోతే షాప్ మెయింటెనెన్స్ కానీ, షాపులు అద్దెలే కానీ అవి చూసుకోవాలి. కానీ పువ్వుల ఖర్చులు వచ్చేసరికి 10 నుంచి 15,000, 20,000 వరకు ఫ్లవర్ ఖర్చింగ్ అవుద్ది.
ఓకే, మంత్లీ అవుతుంది?
అది ఫ్లవర్ ఖర్చింగ్ అంటే బేరాలు ఉండవు.
మంత్లీనా?
మంత్లీ కాదు, రోజుకి.
రోజుకి? ఓకే, ఎక్కడి నుంచి అసలు మీరు ఈ ఫ్లవర్స్ అన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఒక్కోసారి పూణే నుండి నాకు వస్తాయి, లేదంటే ఇక్కడ బెంగళూరు నుండి వస్తాయి, లేదంటే విజయవాడ.
ఓకే, సో మీరు కాంటాక్ట్ అంటే వాళ్ళు కమ్యూనికేట్ చేస్తుంటారా? వాళ్ళతో
కమ్యూనికేషన్ ఏం లేదు, వాళ్ళు ఫోన్ పే చేస్తే వాళ్ళు అమ్మటే బస్సుకి వేస్తారు.
పంపించేస్తారు, బస్కేస్తారా?
ఫోన్ పే నువ్వు చేయకపోతే సరుకేయరు.
ఓకే, సో బెస్ట్ ఇది విజయవాడలో బెస్ట్ జాబ్ అంటే ఒక మంచి బిజినెస్ అని చెప్పొచ్చు అంటారా?
అది చేసుకున్న వాళ్ళు చేసుకున్నంత కష్టపడాలి, ఏ పనైనా కష్టపడాలి, కష్టపడిందే లేదు.
ఇది అంత ఈజీగా రాదంటారా? అంటే ఇప్పుడు మీరు అన్నారు ఇట్లా
ఈజీగా అంటే ఇంట్రెస్ట్ పెట్టుకోవాలి, ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటే వస్తుంది.
వర్క్ వస్తేనే.
ఇంట్రెస్ట్ ఉంటేనే, ఇంట్రెస్ట్ లేనిది పెట్టామా చేసామా అంటే ఏ పని రాదు. ఇంట్రెస్ట్ ఉండాలి ఏ పని అయినా. ఏ పని చేసినా ఇంట్రెస్ట్ ఉంటే ఏ పనైనా వస్తుంది ఎవరికైనా.
సో మీకు మంత్లీ ఇన్కమ్ కూడా దీని మీద అయితే బాగానే ఉంటుంది, రాబడి బాగానే ఉంటుంది.
ఒక్కో టైం వస్తుంది, ఒక్కో టైం రాదు.
రాదు. ఓకే
అన్ని టైంలు వ్యాపారం అనుకుని కనిపెట్టుకుని ఉంటేనే వ్యాపారం.
ఓకే ఓకే.
ఓ టైంలో 5,000 రావచ్చు ఒక నెలకు, ఓ టైంలో 50,000 రావచ్చు, ఒక నెలలో అసలు రాకపోవచ్చు. అది
పెళ్ళిళ్ళప్పుడు మంచిగా మీకు డెకరేషన్ అనేది ఆర్డర్స్ వస్తూ ఉంటాయా?
పెళ్ళిళ్ళు అనేది మండపాల డెకరేషన్లు అనేది ఎప్పుడు కాదు, మండపాల డెకరేషన్లు కూడా అంతా పర్మనెంట్ అయిపోయింది కదా. ఇప్పుడు అంతా కమర్షియల్ వ్యాపారం అయిపోయింది. కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. కళ్యాణ మండపం డెకరేషన్కి వెళ్ళామంటే ఒక మండపం డెకరేషన్ లో విత్ మొత్తం డెకరేషన్ పర్పస్ మాట్లాడుతున్నారు. వాడికి వచ్చేసరికి 40%, 50%, 30% కమిషన్ ఇవ్వాలి మండపం ఆయనకి.
Okay okay.
యువతల మండపం 1,00,000 రూపాయలు మాట్లాడుకున్నాడంటే 30% కమిషన్ ఇవ్వాలంటే 30,000 అడిగేవాలి. 30,000 ఆయనకి ఇచ్చేసి మిగతా 40,000 పువ్వులు తీసుకొచ్చి కుర్రోళ్ళకి అన్నీ ఏం తినాలి? ఇప్పుడు అంతా కమిషన్ బేసిక్ అయిపోయింది. ప్రతి మండపంలో, ప్రతి ఏ కళ్యాణ మండపం లెక్కేసుకున్నా commission basic.
Okay okay. So ఇప్పుడు జనరల్ గా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ ప్లాంట్ ఇస్తున్నారు, బొకేస్ కూడా తగ్గిపోయినాయి అని చెప్పొచ్చు.
ఎవరిష్టం వాళ్ళది, ఎవరి టాలెంట్ వాళ్ళది. ఇప్పుడు మీకేమో బొకే ఇవ్వాలని ఉంటది, ఇంకొకరికేమో బొకే ఇవ్వాలని ఉంటది, ఇంకొకరికేమో ఇది ఉంటది.
ఓకే.
ఎవరిష్టం వాళ్ళది. అన్నీ మనమే వ్యాపారం తినాలి, మనమే చేయాలనేది కుదరదు.
ఓకే.
ఎవరి వ్యాపారం వాళ్ళది.
ఇప్పుడు నాకు మీ సాయి డెకరేషన్ అయితే only red and yellow flowers కనిపిస్తున్నాయి, మిగతా ఈ కలర్స్ కూడా తెస్తారా మీరు?
తీసుకొస్తాం. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, నా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఎక్కువ ఎల్లో రెడ్ ఇష్టం కాబట్టి ఆ పార్టీ ప్రకారంగా ఏ బొకే షాప్లో అయినా ఎక్కువ ఎల్లో రెడ్ సేల్ అవుతుంది కాబట్టి అయ్యే తీసుకొని వస్తాం.
ఆహాహా, okay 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 ఓకే ఓకే. అలా అంటే మీరు ఫ్లవర్స్ కూడా అలా ఏదైతే బాగుంటుందో అకేషన్ ని బట్టి అలా తెస్తూ ఉంటారా?
ఎకేషన్ బట్టి కాదు, ముందు ఏ పార్టీ ఉన్నదని మొన్నటిదాకంటే వైసీపీ ఉండేది కాబట్టి వైసీపీకి ఏంటంటే వైసీపీకి వచ్చేసరికి ఎక్కువ రెడ్ తీసుకెళ్లేవారు.
అప్పుడు ఎటువంటి ఫ్లవర్స్ తెచ్చారు?
రెడ్ ఉన్నది కాబట్టి వాళ్ళ పార్టీకి రెడ్ కాబట్టి అది రెడ్ ఎక్కువ సేల్కునేవారు. అప్పుడు ఎల్లో అనేది ఎవరు కొనేవారు కాదు.
ఓకే
ఇప్పుడు ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూటమిగా గెలిచారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రెడ్, చంద్రబాబు నాయుడు గారు ఎల్లో.
ఓకే ఓకే.
ప్రస్తుతానికి ఎల్లో పార్టీ కాబట్టి ఎల్లో నడుస్తుంది.
ఈ దాంట్లో బిజినెస్ బాగుంది ఇప్పుడు. ఇప్పుడు కొత్త మంత్రులు వచ్చారు కదా, మరి కొత్త మంత్రులు వచ్చారు, ఎలా ఉంది బిజినెస్?
కొత్త మంత్రులు వచ్చారు, కొత్త మంత్రులు ఇంక ప్రమాణ స్వీకారం అవ్వలేదు కదా.
జరుగుతుందా? రేపు జరుగుతుంది.
ప్రమాణ స్వీకారం అయితే కదా ఏదైనా వ్యాపారం ఉన్నదా లేదా అనేది తెలియదు కదా.
అవునవును.
ముఖ్యమంత్రి గారు అయినాక ఏం జరిగిందంటే ఒకసారి ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీలో మన మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి అక్కడ 2 రోజులు ముఖ్యమంత్రి గారు జరిపోయింది.
Okay
ఇక్కడ వ్యాపారాలు పెద్దగా ఏమీ లేదు.
okay
మొన్న వచ్చేసరికి ఏమో మన ఈనాడు అధినేత చనిపోయారు కాబట్టి అక్కడికి వెళ్ళిపోయారు.
okay
ఈ రోజు వచ్చారు కాబట్టి కొద్ది గొప్ప ఈరోజు కదులుతున్నాయి బుక్కేలు.
okay.
రేపు అసలు మీటింగ్ సమయం అవుతుంది కాబట్టి రేపు చూడాలి, వ్యాపారాన్ని చూడాలి.
సో రోజుకి ఎలా ఉంటుందో వ్యాపారం చెప్పలేమంటారా ఒక రకంగా?
దినోదిన వ్యాపారం.